తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అంటే స్టార్ట్ అయింది, అందరూ కూడా ఎంక్వైరీస్లో ఉన్నారు. ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అనేది అందరూ కూడా ఉన్నారు. ఇప్పటికి దాదాపు ఇరవై వేలు దగ్గర దగ్గరే అప్లికేషన్స్ కూడా తీసుకున్నారు. అట్లాగే ఇంకా వేలల్లోనే, ఇప్పుడు లక్షల్లోనే ఇది వెళ్ళేదానికి అవకాశం ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. ఎందుకంటే ఈ దీని ద్వారా ఈ ఏదైతే మనం ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చేసే చేస్తున్నటువంటి ప్రక్షాళన వల్ల, అలాగే అక్కడ మనం తీసుకొస్తున్నటువంటి బ్రాండ్స్ వల్ల కానీ ప్రజల్లో మరి ఒక స్వచ్ఛమైనటువంటి అతి తక్కువ ధరకి క్వాలిటీ లిక్కర్ ఇవ్వాలని, లో ప్రైస్ క్వాలిటీ లిక్కర్ ఇవ్వాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచన. దాన్ని తగిన విధంగా చేస్తున్నాం. మరి దీన్ని అవకాశంగా తీసుకుని వ్యాపార రంగంలో కూడా వాళ్ళు స్థిరపడాలని చాలామంది ముందుకు వస్తున్నారు. తప్పకుండా చాలా పారదర్శకంగా ఇక్కడ డ్రాస్ తీయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో సిండికేట్స్ని మేము ఉపేక్షించాం. ఎవరైనా అలాంటివి చేసినా అది ఎవరైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. వాళ్ళకి టార్గెట్స్ కూడా, అప్లికేషన్స్ ఏ రకంగా అయితే ఎవరు అడిగినా కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. డ్రాస్ కూడా చాలా పారదర్శకంగా జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో తీయడం జరుగుతుంది. మనకి బ్యాన్ పీరియడ్ డబ్బులు కూడా ఫస్ట్ టైం ప్రవేశపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఆ రోజు నాలుగు వేలు ఇచ్చాం, తర్వాత పదివేలు చేస్తా ఉన్నాం. ఈలో గవర్నమెంట్ మారింది, వాళ్ళు నెంబర్ తగ్గించేశారు. వాస్తవానికి ఉన్నది ఎంతమంది, వీళ్ళు వాంటెడ్గా మిగతా స్కీమ్స్తో కలిపేసి అవన్నీ కట్ చేసేసారు. ఇవాళ తిరిగి మళ్ళీ అవన్నీ కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే త్వరలోనే పెంచే పెంచి ఈ బ్యాన్ పీరియడ్ డబ్బులు కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. అదే కాకుండా యాభై సంవత్సరాలకే పెన్షన్ కూడా ఆ రోజున పద్నాలుగు పంతొమ్మిదిలో యాభై సంవత్సరాలకే పెన్షన్ స్కీమ్ కూడా ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. మళ్ళీ దాన్ని కొనసాగిస్తూనే ఉన్నాం. తప్పకుండా ఇంకా రాబోయే కాలంలో మరిన్ని, ఎందుకంటే చాలా ఉన్నాయి ఎంపేడా కేంద్ర ప్రభుత్వంతో మరి రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద ఇస్తే చాలా వచ్చేదానికి అవకాశం ఉంది. అవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే విధంగా తప్పకుండా చేయడం జరుగుతుందని తెలియజేస్తాం.
బోటు డ్రైవర్లకి నడగొండ నరసింహారావు గారు శిక్షణా కేంద్రం బందరుకోటలో ఏర్పాటు చేశారు. అది మూలపడిపోయింది మూలపడిపోయింది.
త్వరలోనే దానికి కూడా మేము దానికి కూడా ఆలోచన చేస్తున్నాం. అదే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కూడా వాళ్ళకి అందించాలి. ఆ స్కిల్స్ స్కిల్స్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇంకా మరిన్ని కార్యక్రమాలు, ఎందుకంటే మొన్ననే ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పడం జరిగింది, కామన్ ఫెసిలిటీ సెంటర్ ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే మన మచిలీపట్నం పోర్టు అలాగే కొన్ని ప్రాంతాల రాష్ట్రంలో పోర్టులు కానీ వేరే పరిశ్రమలు వస్తున్నటువంటి సందర్భంలో మత్స్య సంపద డిస్టర్బ్ అవుతూ ఉంది. దానివల్ల మత్స్యకారులకు కానీ మత్స్య పరిశ్రమ మీద ఆధారపడిన వాళ్ళకి కానీ ఉపాధి కోల్పోయే పరిస్థితి కనపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని లైవ్లీహుడ్ కింద కేంద్ర ప్రభుత్వం మల్టీ కామన్ ఫెసిలిటీ సెంటర్స్ని ఏర్పాటు చేయడానికి నూట యాభై నుంచి రెండు వందలు కోట్ల పైన ఇవ్వడానికి ఆ కేంద్రంలో ఫండ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే కాలంలో తీసుకుని మరి దానికి ముఖ్యమంత్రి గారు మనం మచిలీపట్నం కావాలని అడిగితే ఇమీడియట్గా ప్రపోజల్స్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించి పోర్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ లైవ్లీహుడ్ వాళ్ళ డిస్టర్బెన్స్ కాకూడదు, అది ఏర్పాటు చేయమని. ఎందుకంటే కామన్ ఫెసిలిటీ సెంటర్లో వాళ్ళు ప్రాసెసింగ్ చేసుకోవచ్చు, అక్కడ స్టోరేజ్ చేసుకోవచ్చు, మొత్తం దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్లో మరి వాళ్ళే మత్స్యకారులే దీన్ని నడిపే విధంగా చేయడానికి సీఎం గారు కూడా మొన్న చెప్పడం జరిగింది. త్వరలోనే అది కూడా అన్ని రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా మత్స్యకార వృత్తి ఇబ్బంది కలిగించే ప్రాంతాల్లో ఇవి ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్తో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.